గ్రూప్ టూ వాయిదా సహా నిరుద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వం త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకుంటుందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ తెలిపారు. హైదరాబాద్ బేగంపేట టూరిజం ప్లాజాలో నిరుద్యోగులతో వారి సమస్యపై చర్చించినట్లు చెప్పారు. అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి జాబ్ క్యాలెండర్పై ప్రభుత్వం నిర్ణయం ప్రకటిస్తుందని బల్మూర్ వెంకట్ స్పష్టం చేశారు.
గతంలో డిఎస్సి డేట్స్ అనేవి మే జూన్ లో ఉండే. సో గతంలో మరొకసారి టెట్ నిర్వహించాలని ఆ రోజు యువకులు ఒక రిక్వెస్ట్ మేరకు సుమారు నాలుగు లక్షల మంది మళ్లీ టెట్ అప్లై చేసుకుంటూ మరొక అవకాశం టెట్ కల్పించాలని విజ్ఞప్తి చేస్తే ఆ రోజు మే జూన్ లో ఉన్న డిఎస్సిని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. పోస్ట్ పోన్ చేయడం తోటి టీజీపీఎస్సీ అప్పటికే డేట్స్ ఇచ్చింది కాబట్టి ఈ డేట్స్ అవనేటి దగ్గర అంటే వారం రోజుల వ్యవధిలో వచ్చే ఒక పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది ఒకటి జెన్యూన్ డిమాండ్ కాబట్టి ఆ డేట్స్ అనేటి దగ్గర ఉన్నాయి, చదువుకునే అవకాశం కల్పించాలి, చదువుకోనికి సమయం లేదు అని చెప్పి అది ప్రభుత్వం దృష్టి. గతంలో కూడా ఇదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఇప్పుడు కూడా అదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఆ గ్రూప్ టూ పోస్ట్ పోన్మెంట్ పైన ఏదైతే ముఖ్యంగా తొంభై శాతం మంది విద్యార్థులు గ్రూప్ టూ పోస్ట్ పోన్మెంట్ పెంచి వీలైతే కొన్ని పోస్టులు దాంట్లో ఏవైతే ఖాళీగా ఉన్నాయో యాడ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వారి రిక్వెస్ట్ ని కూడా నేను ఎంపీ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్లి హండ్రెడ్ పర్సెంట్ అతి త్వరలో ఒక సానుకూల ప్రకటన తీసుకొచ్చే ఒక ప్రయత్నం కూడా చేస్తాం.